హాయ్, నేను మోక్ష కలెక్షన్లో ఒక ఐటెం అనేది బుక్ చేశాను. టెన్ డేస్ అయ్యి పార్సల్ ఇప్పుడే వచ్చింది. ఇప్పుడే ఓపెన్ వీడియో కూడా చేస్తున్నాను. చూద్దాం శారీ ఎలా వస్తుందో. వావ్, బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. నాకు వీడియో ఆవిడ ఎలా అయితే పంపించారో అలానే స్మూత్గా చాలా బాగా వచ్చింది. కాకపోతే లైటింగ్ కొంచెం తక్కువ వచ్చింది, ఎందుకంటే వాళ్ళు చాలా లైటింగ్స్ వేసి మనకి వీడియోస్ పెడతారు కాబట్టి లైట్ డార్క్ అంతే తప్ప చాలా స్మూత్గా వర్క్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే full work, hands full work వచ్చింది, కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లో నాకైతే ఎలా వస్తుందో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాను నేను. నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో బుక్ చేయడం, యూట్యూబ్లో చూసి ఆవిడ కాంటాక్ట్ అయ్యాను. మనకి వచ్చినంత వరకు ఆవిడ చాలా జాగ్రత్తగా మనకి అన్నీ చెప్తూ చాలా బాగా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. మీకు మొత్తం ఇప్పి కూడా చూపిస్తాను. క్వాలిటీ సూపర్ సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలని బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. బుటీస్ వచ్చి కట్ వర్క్ లేస్ వచ్చింది, బాగుంది హ్యాండ్స్కి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. చాలాసార్లు రీస్టార్ట్ చేశారు, అయిపోతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫుల్ శారీ చూపిస్తున్నాను. ఇలా ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, చాలా స్మూత్గా ఉంది. రీజనబుల్ ప్రైస్లో ఎవరైతే మాత్రం కావాలనుకుంటున్నారో ఫాస్ట్గా బుక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.